అండ్ ఇంకోటి సార్, ఆవిడ మీరు అన్నట్టు European Commission President Ursula von der Leyen, ఆవిడ రేపు ఇరవై ఆరు వస్తున్నది. మనం ఎలాగో పిలిచినట్టున్నారు, ఇరవై ఏడో తారీఖు she is sitting in a meeting India India E U సమ్మిట్లో మాట్లాడబోయి FTA గురించి final mother of all deals ఎందుకన్నానో కూడా ఆవిడ చెప్పింది, ఎందుకు అనాల్సి వచ్చింది అనేది. సో మనకి అమెరికాకి ప్రత్యామ్నాయ వాణిజ్య మార్గంగా ఇది యూరోపియన్ యూనియన్ మేనిఫెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మీకు సమీప భవిష్యత్తులో?
యూరోపియన్ యూనియన్ క్షీణిస్తున్నటువంటి శక్తి, మనం ఎదుగుతున్నటువంటి శక్తి. కానీ ఈరోజు అమెరికాకి ప్రత్యామ్నాయం కావాలంటే కనుక ఉన్న మేజర్ బ్లాక్స్ మనం ఇగ్నోర్ చేయలేం. మేజర్ బ్లాక్ అమెరికన్ బ్లాక్, తర్వాత యూరోపియన్ యూనియన్ బ్లాక్, తర్వాత మనకు చైనీస్ బ్లాక్, then మనకు ఆఫ్రికా, then మనకు సౌత్ ఈస్ట్ ఏషియా, ఇలా నాలుగైదు బ్లాక్స్ ఉన్నాయి. ఈ బ్లాక్స్ తోటి మనం సంబంధం పెట్టుకోవాల్సిందే. మనకు ప్రత్యామ్నాయాలు కావాలంటే మనం పెట్టుకోక తప్పదు. అందుకని యూరోపియన్ మనకు క్రూషియల్. కానీ స్పష్టమైన మెసేజ్ వాళ్ళకి ఇచ్చాం, మీరు మాకు మారల్ లెక్చర్స్ ఇవ్వకండి, నీతి పాఠాలు మాకు చెప్పకండి, మాతోటి సహ సరి సమానంగా ఒక మైత్రితోటి మీరు వచ్చి మాతో డీల్ చేసుకున్నారా, మేము మీతో పనిచేస్తాం, మాకు లెక్చర్ ఇస్తే మేము యాక్సెప్ట్ చేయము.
అంతే.
అందుకనే పోలాండ్ ఫారెన్ మినిస్టర్ని వాయించి వదిలిపెట్టారు కదా జయశంకర్ గారు. పాకిస్తాన్కి సపోర్ట్ చేశారు వీళ్ళు.
అవును.
గతంలో కూడా ఫార్టీ సెవెన్లో కూడా సపోర్ట్ చేశారు వీళ్ళు. చాలా వాళ్ళకి చరిత్ర ఉంది, మనకు వ్యతిరేకంగా పాకిస్తాన్ సపోర్ట్ చేసిన చరిత్ర వాళ్ళకి ఉంది, పోలాండ్ చాలా ఉంది. మన కూడా ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా పరోక్షంగా వాళ్ళకి సపోర్ట్ సపోర్ట్ చేశారు పాకిస్తాన్కి. అందుకనే ఆయనకు మన జయశంకర్ గారు ఏం చెప్పారంటే, మీరు ఇటువంటి టెర్రరిస్ట్ కార్యకలాపాలు మా చుట్టుపక్కల ఉన్న దాన్ని మీరు సమర్థన ఇస్తే కనుక ముందర అది మానుకోండి, మానుకున్న తర్వాత మనం పెద్ద వాణిజ్యం చేసుకోవచ్చు అని ఓపెన్గా చెప్పారు. మన ప్రెస్ ఎన్డీటీవీ వీళ్ళందరూ ప్రశ్న అడిగేసరికి దాని నుంచి వెళ్ళిపోయాడు, ప్రెస్ కాన్ఫరెన్స్ వెళ్ళిపోయాడు.
ఆయనకి
సో ఈరోజు యూరోప్ని ఎక్స్పోజ్ చేస్తున్నాం. అలాగే మన జయశంకర్ గారు, మేము వారంలో కొనేటువంటి రష్యా నుంచి కొనేటువంటి ఆయిల్ మీరు ఒక ఒక పూటలో కొంటున్నారు, మీరు మీరు మాకేం లెక్చర్ ఇస్తున్నారు అంటారు. ఇప్పుడు చూస్తే ట్రెండ్ యూరోపియన్ యూనియన్ ఇండివిజువల్ దేశాలు తక్కువ ఉండొచ్చు, యూరోపియన్ యూనియన్ మొత్తం రష్యా నుంచి మనకంటే ఎక్కువ ఆయిల్ కొంటుంది.
అవును.
కాబట్టి ఈ హిపోక్రసీని ఎక్స్పోజ్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఈ మళ్ళీ మనకు వచ్చి మానవ హక్కులు, ఎల్జీబీటీ క్యూ హక్కులు, పర్యావరణ, రష్యాకి వ్యతిరేకం, ఈ చెత్త మనకు మాట్లాడితే కనుక దానివల్ల వాళ్ళే నష్టపోతారు. సో అందుకని మనల్ని గౌరవించడం నేర్చుకోవాలి వాళ్ళు. యూకేతో కూడా డీల్ ఎందుకంత డిలే అయింది అంటే కనుక వాళ్ళు మన లేబర్ని వీసాలు ఇవ్వడానికి నిరాకరించారు వాళ్ళు. మీరేదో బానిస దేశం, మా కింద పడున్నటువంటి దేశం, ఈరోజు మీకు వీసాలు ఇవ్వడం ఏంటి? మీ ఎవరో ట్రక్ డ్రైవర్లు, మీ కూలీలు వాళ్ళు వచ్చి లండన్ లండన్ లాంటి దేశంలో మీరు వచ్చి వచ్చే అధికారం మీకేముంది, అంత గర్వంతో ఉంది అమెరికా యూకే. అందుకనే ఆల్మోస్ట్ ఐదేళ్ళు డిలే అయింది అది. మనకు సువర్లా బెవర్ బెవర్మెన్ అని చెప్పేసి వాళ్ళ హోమ్ సెక్రటరీ అంటే మనకు రిషి సునాక్ ఉన్నప్పుడు, అంటే ఆవిడే ఏమంటారంటే మనం హోమ్ మినిస్టర్ లాంటిది. ఆవిడ హోమ్ మినిస్టర్ లాంటి వ్యక్తి కూడా ఈరోజు పరిస్థితి ఏంటంటే మనకు భారత వ్యతిరేకంగా మాట్లాడింది అక్కడ. కాబట్టి ట్రేడ్ డీల్ అవ్వలేదు. కియర్ స్టార్మర్ వచ్చాక మనకు ట్రేడ్ డీల్ జరిగింది.
Trade deal okay.
So మనల్ని గౌరవించినప్పుడు చేస్తాం, లేకపోతే మనం గౌరవం మనం పట్టించుకోం. యూరోపియన్కి అదే చెప్తున్నాం. ఆవిడ అర్సలా వండర్లు ఇచ్చిన స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా చెప్పింది ఆవిడ. ఆవిడ ఏమనిందంటే మాకు కొన్ని ఇంకా డిఫరెన్సెస్ ఉన్నాయి, వర్క్ ఇన్ ప్రోగ్రెస్, కానీ అయిపోతుంది, త్వరలోనే అయిపోతుంది అంటారు. అంటే వాళ్ళు దిగి రావాలి. భారతదేశం ఇదే చెప్పేసాం, ఈ మా బేసిక్ గ్రౌండ్స్ అని చెప్పాం.
బెంచ్ మార్క్ ఇది.
నీ ఇష్టం, నువ్వు కావాలంటే దిగిరా. వాళ్ళు కొండెక్కి కూర్చున్నారు. వాళ్ళు మేము ఇవ్వలేము వీసాలు మీకు, అది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఏమో కావాలి వాళ్ళకి, లీగల్గా మన వాళ్ళు వెళ్తేనేమో వాళ్ళకి వీసాలు యాక్సెప్ట్ చేయరట. సో అందుకని ఇవి ఏకపక్షంగా జరగవు కదా. సో అందుకని మనం ఇప్పుడు జర్మన్ ఛాన్సలర్ వచ్చారు, మరిసి వచ్చారు మొన్ననే, చిన్న కన్సెషన్ ఇచ్చాడు ఆయన. ఏంటది? మనం ట్రాన్సిట్ వీసా అక్కర్లేదు అంటున్నాడు ఆయన. ఏదో ఒక రోజు రెండు రోజులకో మనం ట్రాన్సిట్ వెళ్ళాలంటే వీసా లేకుండా అక్కడ ఎంట్రీ ఇవ్వచ్చు, తర్వాత మళ్ళీ ట్రైన్ తీసుకు అంటే flight two and four flights ఉంటే వెళ్ళొచ్చు, లేదంటే వీసా లేనిది ఆ దేశంలో ఎయిర్పోర్ట్ కూడా దాటలేము మనం. సో అటువంటిది ఏదో కొన్ని చిన్న కన్సెషన్ ఇచ్చాడు. రేపటి రోజు ఇంకా పెద్ద కన్సెషన్ ఇవ్వాలి వాడు. అది ఇచ్చిన రోజు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అవుతుంది, లేకపోతే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అవ్వదు. బట్ ఎనీవే వాళ్ళు దిగడానికి సిద్ధపడ్డారని మనకు అర్థమైంది. సో చూద్దాం ఆవిడ వచ్చాక ఏం చేస్తుందో చూద్దాం.
సార్.